హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలని. ఈ వీడియోలో మీకు అపారమైనటువంటి శక్తివంతమైనటువంటి వాక్సిద్ధిని కలగజేసేటటువంటి ఒక మహా యక్షిణి సాధన గురించి, దాని పూర్తి వివరాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యక్షిణి దేవత పేరు అపమార్గ యక్షిణి సాధన ఉపాసన విధానం. ఈవిడికి అసలు పేరు భరత యక్షిణి సాధన అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఉపాసన అనేది కేవలం పర్వత శిఖరాల మీద ఉండేటటువంటి ఉత్తరేణి చెట్టు కింద కూర్చుని లేదా నది ప్రవాహంలో ఒడ్డున ఉండేటటువంటి నీటి ఉత్తరేణి ఎదురుగా కూర్చుని సాధకుడు కంబళిపై ఈ ఉపాసన అనేది చేయాలి. ప్రస్తుత కాలంలో కంబళి అనేది దొరకడం లేదు. ఈ కంబళి అనేది మీ గురువుల దగ్గర కానీ, కొంతమంది మన పూర్వీకుల దగ్గర కానీ ఈ కంబళి అనే వస్తువు దొరుకుతుంది. ఈ వస్తువు చూడడానికి మన దుప్పటి వలె ఉన్న చాలా విలువైంది. దీని మీద సాధకుడు మంత్ర సాధన చేస్తే గనక ఫలితం అనేది శీఘ్రంగా వస్తుంది. ఉత్తరేణి చెట్టు మొదల తూర్పు దిశగా కూర్చుండి ఒంటి మీద ఎటువంటి వస్త్రాలు లేకుండా ఈ సాధన అనేది చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ సాధన చేస్తున్నప్పుడు సాధకుడు గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకుని సాధన అనేది మొదలు పెట్టాలి. సాధన చేస్తున్నప్పుడు సాధకుడు ఒంటిపూట భోజనం, అలాగే నేల మీద పడుకోవటం, కఠినమైన నియమాలు పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా 3 పూటల ఈ ఉత్తరేణి పుల్లతో ముఖం అనేది తోముకుంటూ ఉండాలి. కఠిన బ్రహ్మచర్యంతో ఈ సాధన అనేది రోజు అర్ధరాత్రి సమయంలో ప్రతిరోజు 10,000 చొప్పున 6 మండలాలు గనక సాధన చేస్తే సాధకుడుకు సంపూర్ణమైనటువంటి వాక్సిద్ధి అనేది ఆ యక్షిణీ దేవత ప్రసన్నమై వాక్సిద్ధిని ప్రసాదిస్తుంది. సాధకుడు నోటితో ఏది అన్నా సరే తక్షణం అది జరిగి తీరుతుంది. ఈ యక్షిణి ఉపాసనకు ముందుగా చెరుకు రసం, పాయసం, పులిహోర, మహా కొబ్బరికాయ నైవేద్యం కింద సమర్పించి జపం పూర్తయిన తర్వాత ఈ మహానైవేద్యం అనేది పెట్టాలి. సాధకుడు మంత్రం సిద్ధి పొందిన తర్వాత హోమానికి 20,000 జపం, అలాగే తర్పణం నిమిత్తం ఒక 20,000 జపం, మార్జనం నిమిత్తం ఒక 20,000 జపం ఎగస్ట్రా చేసి ఈ యక్షిణి దేవతను ప్రసన్నం చేసుకున్నట్లయితే గనక సాధకుడు ఏది కోరుకున్నా సరే ఆ నోటితో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దీనినే భూత భవిష్యత్ కాలాల కింద కూడా మన సాధకులు చెప్పవచ్చండి. లేదు అనుకుంటే వాక్సిద్ధి రావడానికి 365 రోజుల పాటు ఏదైనా సూర్యగ్రహణం నాడు రోజున ప్రారంభించి ఉత్తరేణి పుల్లతో ముఖం కడుక్కుంటూ ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం పూటలు కూడా ఈ విధంగా ఉత్తరేణి పుల్లతో పళ్ళు తోముకుంటూ సాధకుడు బ్రహ్మచర్యంతో ఉన్నట్లయితే కనుక మళ్ళీ వచ్చే సంవత్సరం సూర్యగ్రహణం వరకు ఈ విధంగా ఆచరించినట్లయితే కనుక మంత్రంతో పని లేకుండా, తంత్ర విధానంతో పని లేకుండా స్వచ్ఛమైన వాక్సిద్ధిని సాధకులు పొందగలరని. యక్షిణి సాధన చేసేటప్పుడు ముందుగా పరమేశ్వరుడు మంత్రజపం ఎంతో కొంతన్నా సాధకులు చేయవలసి ఉంటుంది. లేదా గురువు గారి దగ్గర సంపూర్ణ విశ్వాసాలతో, భక్తి శ్రద్ధలతో మంత్ర విధానం పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకుని సాధన అనేది ప్రారంభించాలి. తల తోక లేకుండా సాధన చేస్తే మాత్రం సాధకులు దేశదిమ్మరులై యక్షిణి ఉపాసనలు కాబట్టి పిచ్చెక్కి ఈదులంట తిరుగుతూ ఉంటారు. నా అనుభవంలో యక్షిణి ఉపాసనను గురువు లేకుండా చేసి అలా తిరిగిన వారు వేలల్లో నాకు తారసపడుతూ వస్తూ ఉంటూ ఉన్నారు. మీకు ఏ విధమైనటువంటి కోర్టు వ్యవహారాలకైనా సరే, భార్య భర్తలు వశీకరణ లేదా మరుగు మందులు తావీదుల గురించి కానీ మీకు ఏ విధమైన సమస్యలకైనా సరే కేవలం మా వాట్సాప్ నెంబర్లో మాత్రమే సంప్రదించడం జరుగుతుంది. మా వాట్సాప్ నెంబర్ 9885793015కి కేవలం మీ ప్రశ్నలు వాట్సాప్ రూపంలో మాత్రమే సమాధానం చెప్పడం జరుగుతుంది. యక్షిని ఉపాసన చేసేటటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా జాగ్రత్తగా అణకువగా ఈ యక్షిని ఉపాసన అనేది చేయాలి. చెప్పిన సాధన ఇతరులకు తెలియకుండా చాలా గోప్యంగా సాధన చేసినట్లయితే కనుక సాధకుడుకు పరిపూర్ణ సిద్ధి అనేది కలుగుతుంది. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మా లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.